నమస్తే అందరికీ, welcome to Na chinna Prapancham. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలానే ఈ రోజున వీడియో మష్రూమ్ కర్రీ చేశాను, చూడండి, ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంకా రెసిపీ చూద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, దీనికి ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, పర్లేదు, ఎలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను కొంచెం వేసాను అనమాట, అంటే నాన్ స్టిక్ దాంట్లో చేస్తున్నాను కదా, చూద్దామని చెప్పేసి పోపు వేసేసాను. అందులో నేను జీలకర్ర అన్నిట్లో వేస్తున్నాను, మీరు గమనించారో లేదో, నేను అన్నిట్లో జీలకర్ర వేస్తాను అనమాట. ఈ చాపర్ వచ్చిన తర్వాత మేమన్నీ ఇందులో వేసుకుంటూ చాలా ఈజీ అయిపోతుంది పని, చాలా హ్యాపీగా అయిపోతుంది. మనం ఆమ్లెట్ అలాంటివి వేసుకోవడానికి కూడా అస్సలు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట, హ్యాపీగా. అలానే ఫస్ట్ అవి ఆనియన్ వేసుకున్నాను, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. అది నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఇంకా రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి చాప్ చేశాను అనమాట. అది అయిపోయిన వెంటనే నేను ఒక్కటే మిర్చి తీసుకున్నాను, అది మీకు చూపిస్తున్నాను. ఆ మిర్చి కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఆ రెండు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది, మీరు ఫ్రెష్గా చేసుకుంటుంటే ఇంకా బాగుంటుంది అబ్బా. నేనైతే ఇంకా పని అయిపోతుంది అన్నట్లుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు మసాలా పొడులు కూడా అన్నీ పెట్టేసుకొని ఉంచుకుంటాను. ఫ్రెష్గా ఉంటే ఏదైనా నీట్గా టేస్ట్గా బాగుంటుంది. అది కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక నేను ఒకటే టమాటో తీసుకున్నాను. ఇంకా మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా ఇంకో టమాటా తీసుకోవచ్చు, లేదు కొంచెం జీడిపప్పు వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. కొంతమంది కర్డ్ వేసుకుంటారు, పెరుగు అలా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కానీ కూర టేస్ట్గా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటుంది. కొంచెం వాటర్ వచ్చాయన్నమాట. అది టమాటా కూడా బాగానే మగ్గిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్. నేను మష్రూమ్ ఎప్పుడూ కూడా ఫ్రెష్గా తీసుకున్న వెంటనే చేద్దాం అనుకుంటా. అది కొంచెమైనా నల్లబడకుండా నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. అందుకనే ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఫ్రెష్ అయినబ్బా, వెంటనే చేసుకుంటే బాగుంటుంది. మీరు వెంటనే చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు.
అలాగే ఉప్పు కారం ఇప్పుడే నేను చూసుకున్నాను. ఇందాక ఉప్పు వేసాను, కారం వేసాను, అది కొంచెం రెండు నాకు ఈక్వల్గా సరిపోయినాయి. ఇంకా అసలు చూసుకునే పని లేదు. నేను ఫస్ట్ ఆనియన్స్లో కూడా నేను సాల్ట్ వేసాను, చూశారు. ఇంకా కావలసినన్ని నీళ్ళు పోసుకొని కొద్దిసేపు మూత పెట్టేసి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మగ్గించుకుందాం. మీకు కొంచెం పులుసుగా కావాలి అని అనుకుంటే నీళ్ళు నీళ్ళుగా కొంచెం అలానే ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మాకు ముద్దగా సరిపోతుంది అని అనుకోని చెప్పేసి నేను అలా చేశాను. మనం మష్రూమ్ ఉడకదేమో అనుకుంటాం కానీ చాలా స్పీడ్గా ఉడుకుద్ది, దానికి ఎక్కువ ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఆ వాటర్కి అసలు మామూలుగా మూత పెట్టేస్తేనే మగ్గిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం ధనియాల పొడి మనం అలా వేసుకుంటే, మసాలా పొడులు నేను ఏమీ వేయలేదు, చాలామంది వేసుకుంటారు, మాకు నచ్చదు. అంటే నచ్చదు కాదు, కొంచెం మంట అంటారు మా పిల్లలు అని చెప్పేసి నేను వేయను. ధనియాల పొడి మాత్రం వేస్తాను, చాలా బాగుంటుంది. ఆ మూత తీసిన వెంటనే ఆ స్మెల్ వచ్చిందండి, చాలా బాగుంది. కొత్తిమీర వేసాను. ఇంకా కొంచెం అది ధనియాల పొడి ఫ్లేవర్ పోకుండా ఉండాలని చెప్పేసి ఊరక జస్ట్ అలా కలిపేసి నేను మూత పెట్టేసుకున్నాను అనమాట. అంతే. మీకు నచ్చితే నా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి, ఓకేనా?
కమ్మటి వాసన
మళ్ళీ మీకు నచ్చితే మరొక వీడియోలో కలుద్దాం. ఉంటాను.
సూపర్ ఉంది, మెత్తగా కుక్ అయిపోయింది, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా సరిపోయింది. ధనియాల పొడి వేసాం కదా, ఆ స్మెల్ వస్తుంది, అది పోకుండా కొంచెం సేపు నేను కవర్ చేసి ఉంచుతాను అనమాట. Okay guys, bye.